మరణానికి గంట ముందు ఈ ఐదు సూచనలు తప్పక కనిపిస్తాయి. ఫ్రెండ్స్, garuda పురాణంలో Sri Krishna గరుడకు చనిపోయే గంట ముందు ఎదురయ్యే కొన్ని సిగ్నల్స్ గురించి చెప్పాడు. చావు ఎదురయ్యే ముందు మనుషులకు నేచర్ నుండి కొన్ని సిగ్నల్స్ ఇవ్వబడతాయి. ఎవరికైనా ఈ ఐదు విషయాలు సడన్గా కనిపిస్తే వాళ్ళు కాసేపట్లో చనిపోతున్నారని అర్థం చేసుకోవాలి. చాలామంది సిగ్నల్స్ని గమనించరు. కొంతమంది ఏమో ఈ సిగ్నల్స్ను అర్థం చేసుకోలేరు. దీనివల్ల వాళ్ళు ఎప్పుడు చనిపోతున్నారు వాళ్ళు గుర్తించలేరు. ఈ సిగ్నల్స్ దొరికిన వెంటనే మనుషులు ఈశ్వరుణ్ణి తలుచుకోవాలి. ఇలా చేస్తే వాళ్ళు ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తారు. లేదంటే వాళ్ళు చేసిన మంచి పనులు చెడ్డ పనులు బట్టి వాళ్ళు స్వర్గానికి వెళ్ళాలా లేదా నరకానికి వెళ్ళాలా నిర్ణయించబడుతుంది. మనకు యానిమల్స్ నుంచి లేదా మనకు వచ్చే కలల ద్వారా తెలుస్తుంది. ఈ వీడియోలో Sri Krishna చెప్పిన చావుతో ముడిపడి ఉన్న రహస్యాల గురించి చెప్తాను. Sri Krishna గీతలో ఆల్రెడీ ఒక విషయం చెప్పారు. అది ఏంటంటే, ఎవరైతే బ్రహ్మాండంలో పుడతారో వాళ్ళు ఖచ్చితంగా చనిపోతారు. కానీ మనుషులు ప్రతి క్షణం తప్పించుకోవటానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ మనకు తెలియని విషయం ఏమిటంటే చావు నుంచి ఎవరు తప్పించుకోలేరు. మనం చనిపోయే ముందు మనకు చనిపోయే సమయం వచ్చిందని తెలుస్తుంది. మనుషులు చనిపోయే ముందు కొన్ని నిమిషాల్లోనే వారు చనిపోతున్నారని వాళ్ళకి అర్థమవుతుంది. చనిపోయే ముందు మన మనుషులకి కొన్ని సిగ్నల్స్ అందుతాయి. ఆ సిగ్నల్స్ దొరికిన గంటకి చనిపోతారు. Sri Krishna చనిపోయే ముందు మనకు ఎదురయ్యే ఐదు సంకేతాలు చెప్పారు. Sri Krishna డి ప్రకారం ఈ సంకేతాల ద్వారా మనుషులు చనిపోయే సమయాన్ని తెలుసుకొని తమ కుటుంబ సభ్యుల అందరినీ చెప్పాలనుకున్న విషయాలన్నీ క్లియర్గా చెప్పవచ్చు. తమ ఆఖరి కోరిక గురించి తమ కుటుంబ సభ్యులకు చెప్పవచ్చు. ఈ కారణం చేతనే యమధర్మరాజు నుంచి మనుషులకు ఈ సిగ్నల్స్ లభిస్తాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ సిగ్నల్స్ ఏంటో తెలుసుకుందాం పదండి. ఈ బ్రహ్మాండంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు ఖచ్చితంగా చనిపోతారు. మనుషులు వాళ్ళు చేసిన కర్మల వల్లనే వాళ్లకు పుణ్యం లభిస్తుంది. వాళ్లకు చేసిన కర్మలు బట్టే వాళ్లకు పునర్జన్మ లభిస్తుంది. చాలామంది మనసులో రేజ్ అవుతున్న క్వశ్చన్ ఏంటంటే, మనం చనిపోయే ముందు మనకు నిజంగానే తెలుస్తుందా? దీని గురించి garuda పురాణంలో ఏ సంకేతాలు చెప్పబడ్డాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవటం కోసం మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. garuda పురాణంలో జన్మించినప్పటి నుంచి చనిపోయేంత వరకు, చనిపోయిన తర్వాత ఆత్మతో అనుభవించే బాధలు క్లియర్గా చెప్పబడింది. garuda పురాణంలో Sri Krishna మనుషులు చనిపోయిన తర్వాత జరిగే ప్రాసెస్ గురించి చెప్పాడు. నరకలోక స్వర్గలోకం గురించి అన్ని విషయాలు క్లియర్గా చెప్పాడు. ఈ బ్రహ్మాండంలో పుట్టిన ప్రతి జీవి జన్మించడం, మరణించడం అనే చక్రంలో తిరుగుతూ ఉంటుంది. ఏ విధంగా అయితే మనం జన్మించడం నిజమో అలాగే చనిపోవడం కూడా అంతే నిజం. దీనిని ప్రతి ఒక్కరూ అంగీకరించాల్సిందే. ఈ కారణం చేతనే చావుపై చేయి సాధించడం అసంభవం. ఈశ్వరుడు ఆజ్ఞ లేకుండా ఎవరూ కూడా ఆయుష్ కంటే ఒక్క క్షణం కూడా ఎక్కువగా బ్రతకలేరు. ప్రతి వ్యక్తి కూడా ఈ చేదు నిజాన్ని అంగీకరించాల్సిందే. అయినా కూడా వారు చావు అంటే భయపడతారు. garuda పురాణంలో సంకేతాల గురించి తెలుసుకున్న తర్వాత మనం చనిపోయే ముందు మనకు తెలుస్తుంది. garuda పురాణంలోని ప్రతికల్పన అధ్యయన ప్రకారం garuda కృష్ణుడితో చనిపోయే ముందు ఎదురయ్యే సంకేతాలు ఏంటి, మనం చనిపోయేటప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందని అడుగుతాడు. అప్పుడు Sri Krishna ఎవరైనా చనిపోయే సమయం వస్తే వాళ్ళ శరీరంలో ఏదో ఒక వ్యాధి ఖచ్చితంగా వస్తుంది. ఇంద్రియాలు సరిగా పనిచేయవు, శరీరం నీలంగా మారుతుంది. ఆ సమయంలో ఆ వ్యక్తికి చాలా నొప్పి కలుగుతుంది. చివరికి యమదూతలు అతని సమీపంలోకి వచ్చారుంచుంటారు. తర్వాత ఆ వ్యక్తి యొక్క ప్రాణాన్ని తీసేస్తారు. చనిపోయే ముందు మనుషుల రూపం భయంకరంగా మారుతుంది, ముఖం ఎర్రగా మారుతుంది. వాళ్ళు చనిపోయేటప్పుడు అంధకారంలో ఉంటారు. ఎవరైతే అబద్ధాలు చెప్తారో, పెద్దలను నిందిస్తారో వాళ్ళు చాలా బాధాకరమైన చావును ఎదుర్కొంటారు. ఇలాంటి ఆత్మను యమదూతలు హింసిస్తూ నరకానికి తీసుకువెళ్తారు. ఇలాంటి ఆత్మలను యమదూతలు కర్రలతో కొడుతూ తీసుకువెళ్తారు. వారు తమ కుటుంబీకులతో కాపాడమని కోరుకుంటారు. అయినా వాళ్ళు చెప్పిన విషయాలు కుటుంబీకులకు వినపడవు. అరిచి అరిచి వాళ్ళ గొంతు ఎండిపోతుంది. శరీరం నుంచి ఆత్మను తీసేసిన తర్వాత యమదూతలు ఆత్మను తీసుకుని దక్షిణ దిక్కుకు ప్రయాణిస్తారు. యమదూతలు ఒక దోషిగా ఆత్మను దక్షిణ దిక్కుకు తీసుకువెళ్తారు. ఎవరైతే ఎప్పుడు నిజాలు మాత్రమే మాట్లాడతారో, పెద్దల పట్ల శ్రద్ధతో ఉంటారో వాళ్ళు చావు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చనిపోయే ముందు మనకి ఏ ఏ సిగ్నల్స్ అందుతాయి? మొట్టమొదటి సిగ్నల్స్, చనిపోయే ముందు ఒక రహస్యమైన ద్వారం కనపడుతుంది. మొదటి సందేశం ఫ్రెండ్స్, garuda పురాణం ప్రకారం చనిపోయే సమయం దగ్గరికి వచ్చినప్పుడు మనుషులకు కలలో ఒక విచిత్రమైన ద్వారాలు కనపడతాయి. కొంతమందికి ఆ ద్వారం నుంచి మంటలు వెలువడుతున్నట్టు కనపడతాయి. కొంతమందికి ఆ ద్వారం నుండి ప్రకాశవంతమైన వెలుగు కనపడుతుంది. ఎవరికైతే ఈ సంకేతాలు కనపడతాయో వాళ్ళు దాదాపుగా ఒక్క రోజులో చనిపోతారు. కలలో కనపడే ఆ ద్వారం స్వర్గాన్ని నరకాన్ని సూచిస్తుంది. చనిపోయే ముందు ఏ ద్వారం అయితే కలలో కనపడుతుందో అది చనిపోయిన తర్వాత చూస్తారు. చనిపోయే ముందు వచ్చిన కలలో ఈ ద్వారం కనపడుతుంది. కానీ ఆ వెనుక ఏముందో, ఆ ద్వారంలో ఏముందో కనపడదు. వాళ్ళు ఆ స్వర్గం అందాన్ని చూడలేరు, లేదా నరకంలోని శిక్షలను చూడలేరు. వాళ్ళు కేవలం విశాలమైన స్వర్గం నరకం యొక్క ప్రవేశ ద్వారాలు మాత్రమే కనిపిస్తాయి. రెండవ సంకేతం ఏమిటంటే వాళ్ళు జీవితాంతం చేసిన పనులు గుర్తుకు రావటం. ఎవరైనా చనిపోయే సమయం దగ్గరకు వస్తే వాళ్ళు సడన్గా బాధపడతారు. వాళ్ళకు సడన్గా వాళ్ళు చేసిన చెడ్డ పనులు గుర్తుకు వస్తాయి. వాళ్ళు ఇలా ఆలోచన నుంచి బయటపడాలని అనుకున్నా కూడా బయటపడలేరు. దీంతో పాటు వాళ్ళ జీవితంలో చేసిన మంచి పనులు కూడా గుర్తుకు వస్తాయి. వాళ్ళు ఆ సమయంలో చేసిన మంచి పనులు, చెడ్డ పనులు గురించి ఆలోచిస్తూనే ఉంటారు. కానీ వాళ్ళకు సడన్గా వాళ్ళు చేసిన ఈ పనులు ఎందుకు గుర్తొస్తున్నాయో వారికి అర్థం కాదు.
సడన్గా వారి జీవితంలో చేసిన అన్ని పనులు గుర్తుకు వస్తాయి. వాళ్ళ జీవితంలో తాను చేసిన చెడ్డ పనులకు ప్రత్యక్షత పడతారు. వాళ్ళు చాలా ఎక్కువగా ఏడుస్తారు. ఆ తర్వాత వాళ్ళు చేసిన మంచి పనులు వాళ్ళకి గుర్తుకు వస్తాయి. ఆ సమయంలో వాళ్ళు ఎక్కడ కూర్చున్నారో, వారి చుట్టుపక్కల ఎవరు ఉన్నారో వాళ్ళు గుర్తించలేరు. ఈ సంకేతాలు కొంత సమయం వరకు మాత్రమే కనబడతాయి. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ గతంలో చేసిన పనుల గురించి ప్రస్తుతంలోకి వస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఇవన్నీ మర్చిపోతారు. మూడో సంకేతం ఏంటంటే కలలో వాళ్ళ తాత ముత్తాతలు కనపడటం. garuda పురాణం ప్రకారం చనిపోయే కొన్ని రోజుల ముందు మనుషులకు కలలో కొన్ని సంకేతాలు లభిస్తాయి. ఈ సంకేతాలన్నీ వాళ్ళ పూర్వీకుల ద్వారా తెలుస్తాయి. వాళ్ళ కలల్లో వాళ్ళ పూర్వీకులు కనిపిస్తారు. ఒకవేళ కలలో పూర్వీకులు ఏడుస్తూ కనపడితే లేదా చాలా బాధపడుతూ కనపడితే వాళ్ళు కొన్ని రోజుల్లోనే చనిపోతారని అర్థం. వాళ్ళు వాళ్ళ కలలో చనిపోయిన వ్యక్తులు పదే పదే కనపడుతూ ఉంటారు. వాళ్ళు కొంతమంది దీన్ని నార్మల్గా తీసి భావిస్తారు. కానీ ఇది చావు యొక్క సంకేతం. పరలోకంలో ఉన్న పూర్వీకులు మనతో మాట్లాడటానికి కలలోకి వస్తారు. గుడ్లగూబ లేదా కాలిపోతున్న కర్ర కనపడటం. garuda పురాణం ప్రకారం గుడ్లగూబ ఇంటిపైన వాలటం అశుభం. ఇలా పదే పదే జరిగితే ఇది చావు యొక్క సంకేతం అని అర్థం చేసుకోవాలి. గుడ్లగూబ మీ సమయం ముగిసింది అని అర్థం చేసేలా సంకేతం ఇస్తుంది. ఎవరైతే గుడ్లగూబ శబ్దం విని ఉలిక్కిపడి లేచి భయపడతారో వాళ్ళు ఖచ్చితంగా కొన్ని రోజులకే చనిపోతారు. వాళ్ళు సాధ్యమైనంత వరకు తమ సభ్యులతో గడపడానికి ప్రయత్నించాలి. వాళ్ళు జీవితంలో చేసిన తప్పులను సరిదిద్దుకోవాలి. లేదా ఎవరికైనా కలలో కాలిపోతున్న చితి కనపడితే లేదా కాలిపోతున్న కర్ర కనపడితే చావు సంకేతమే. ఇలాంటి వ్యక్తులు ఎనభై ఒక్క రోజుల్లో చనిపోతారు. ఎవరైతే తమ కర్రలతో తమ పాడిని చూస్తారో వాళ్ళు చావును ఎదుర్కోవాల్సిన సమయం చాలా దగ్గరలో ఉంది. ఐదవ సంకేతం ఏంటంటే మన దగ్గరకు వచ్చినట్టు అనిపించడం. శ్రీకృష్ణుడు ఎవరైతే యమదూతల దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుందో వాళ్ళు చనిపోయే రోజు దగ్గరలోనే ఉంది. వాళ్ళ సమీపంలో వారిని లాగుతున్న ఏదో ఒక విచిత్రమైన శక్తి ఉందని వారికి అనిపిస్తుంది. ఇది జరిగిన ఇరవై ఒక్క సెకండ్లో వాళ్ళు ఖచ్చితంగా చనిపోతారు. వాళ్ళు ముందు సడన్గా యమదూతలు ప్రత్యక్షమవుతారు. వారిని చూసిన వెంటనే ఆ మనుషులకు మానసిక ధైర్యం కోల్పోతారు. వారు యమదూతలు చూసిన వెంటనే చాలా భయపడతారు. కానీ వారు ఆ సమయంలో ఏమీ మాట్లాడలేరు. వాళ్ళు అడగడం మొదలు పెడతారు. వాళ్ళు ఎంత ఏడ్చినా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమీ అర్థం కాదు. ఇది జరిగిన కొన్ని సమయాలకే వాళ్ళు చనిపోతారు. ఫ్రెండ్స్, ఈ విధంగా garuda పురాణం ప్రకారం చావు ఎదురయ్యే ముందు ఈ సంకేతాలు అనేవి లభిస్తాయి. ఇలాంటి చివరి నిమిషాల్లో మనుషులకు కేవలం ఈశ్వరుణ్ణి స్మరించడం, వారికి ఉన్న కొద్ది సమయంలోనే దాన ధర్మాలు చేయాలి. ఇలా చేస్తే వారు చనిపోయిన తర్వాత కూడా నరకంలోకి వెళ్ళరు.